Giveaway sarees తీసుకోవడం కోసం కళ్యాణ్ సిల్క్స్ కి వచ్చాము. ఈ కేరళ శారీస్ ఏంటంటే టూ టైప్స్ ఉంటాయి. Normal sari with blouse piece వస్తుంది. సెకండ్ వెరైటీ ఏంటంటే సెట్ ధోతి. నా బ్యాక్ సైడ్ ర్యాక్ ఉంది, అది మొత్తం సెట్ ధోతి అన్నమాట. సెట్ ధోతిలో టూ పీసెస్ వస్తాయి, ఒకటి లాంగ్ వన్, ఒకటి షార్ట్ వన్. లాంగ్ పీస్ ఏమో ధోతిలా కట్టుకొని, షార్ట్ పీస్ ఏమో పైన ఓనీలా వేసుకోవడం. ఓనం ఫెస్టివల్ అప్పుడే మొత్తం స్టాక్ అంతా అయిపోయిందంట. అప్పుడు తీసుకున్నా బాగుండేది అనిపించింది. చూసారా వాళ్ళు ఎన్ని శారీస్ వేశారో? వాళ్ళు వేస్తూనే ఉన్నారు, నేను చూస్తూనే ఉన్నాను. మనతో షాపింగ్ మరి మామూలుగా ఉండదు. శారీ బోర్డర్ కి డార్క్ కలర్స్ అంటే గ్రీన్ గానీ మెరూన్ గానీ ఇలా వచ్చి దానికి కాంబినేషన్ గా గోల్డెన్ జరీ వచ్చే శారీస్ ని సెలెక్ట్ చేశాను. దీంట్లో మీకు బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది. యాక్చువల్ గా ఇది మా బుడ్డోడి డిన్నర్ టైము, ఇంకా మేము షాప్ లోనే ఉన్నాము. పోనీలేండి, ఒక పూట కడుపు బాగా మాడితే ఇంటికి వెళ్ళగానే గబగబా తింటాడు. మన సైడ్ ఏంటంటే బల్క్ అమౌంట్ లో శారీస్ తీసుకున్నప్పుడు డిస్కౌంట్ ఇస్తూ ఉంటారు కదా, కానీ ఇక్కడ అస్సలు మాట్లాడే పనే లేదు. ఫిక్స్డ్ ప్రైస్, శారీ మీద ఎంత ప్రైస్ ఉంటే అంతే పే చేయాలి. మా వారు చూడండి కొంచెం నవ్వుతూ బిల్ కట్టవే అంటున్నారు. శారీస్ అయితే నా దగ్గరకు వచ్చేసినాయి, అవి మీ దాకా రావాలి ఇంకా.